సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపడుతున్న teenmar mallanna అని తెలుస్తుంది, అవేమైనా జరిగినాయా? తెలంగాణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు?
లేదు భాయ్ సాబ్, నాకు వాస్తవానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ కాల్స్ వచ్చిన మాట వాస్తవం. కానీ మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. మా ముందున్నటువంటిది కేవలం బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసే నిర్ణయమే, అంతేగాని ఇంకొక ఆలోచన లేదు.
తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ముఖ్యంగా బీసీల పెద్ద పెట్టేస్తుంది కదా,
వేస్తే మంచిదే కదా, వేయాలని కోరుకుంటున్నాను.
అంటే ముందు నుంచి కూడా బీసీ బేస్మెంట్ అంటారు.
కానీ నేనేమంటున్నా, వేయాలని ఒక తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీలు కూడా బీసీలకు పెద్దపీట వేయాలని కోరుకుంటా ఉన్నాను.
మీ తర్వాత లైన్ కట్టారు బీసీలు అందరూ, అంజన్ కుమార్ యాదవ్ కానీ మధుయాష్కి కూడా, ఏమంటారు దీనిపైన?
సో వాళ్ళలో కూడా చైతన్యం వస్తూ ఉంది. నేను ఒకటి ఏమంటున్నా అంటే, ఎక్కడో ఓ చోట ఎవరో ఒకరు ప్రారంభించకపోతే యుద్ధం ప్రారంభం కాదు కాబట్టి ఎవరో ఒక చోట ప్రారంభించిన కార్యక్రమం జరిగింది అంతే.
నటరాజన్ వచ్చిన తర్వాత మీ పైన స్కెచ్ పడింది అంటారా?
లేదు, నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారు నాకు మంచి మిత్రురాలు. ఆమె గురించి నాకు తెలుసు, నా గురించి ఆమెకు తెలుసు. సో మేము ఇప్పటికి కూడా చాటింగ్లో మాట్లాడుకుంటూనే ఉంటాం, ఇబ్బంది లేదు.
మల్లన్న ఉద్యమం వల్ల మంత్రులు, బీసీ మంత్రులకు మంచి జరుగుతుందంటారా?
మంచి జరిగితే మంచిదే కదా, మంచి జరిగితే మంచిదే.
ఫైనల్ గా రాజకీయ పార్టీ పెడుతున్నారన్నా లేకపోతే ఏంది మీ స్టెప్ ఏంది?
లేదు బాయ్ సాబ్, అట్లాంటి ఆలోచన కాదు. ఇప్పుడు మా ముందట ఉన్నది బీసీ ఉద్యమం, దాన్ని బలంగా ముందుకు తీసుకుపోయేటువంటి ఆలోచన.
గతంలో నవనిర్మాణ పార్టీ పెట్టినారు, తెలంగాణ నవనిర్మాణ పార్టీ.
ఆయన అడుగు చెప్తాడు ఆ పార్టీ గురించి. ఎందుకంటే ఆయనే దానికి
సో బీసీలు మీ వెంట వస్తారని నమ్మకం ఉందా మీకు? బీసీ సమాజం, తెలంగాణ బీసీ సమాజం
100% ఇప్పటికే ర్యాలీ అయినారు. ఇక్కడ ఎక్కడికక్కడ అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో బీసీ సమూహం అంతా మీటింగులు పెట్టుకొని జేఏసీలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా బీసీ ఉద్యమంలోకి వస్తా ఉన్నారు. ఆ వచ్చినటువంటి ప్రజలందరినీ కలుపుకొని ముందుకు పోతాం.
ఫైనల్ గా teenmar mallanna Black Mailer అని కొన్ని వార్తలు బయటకు వస్తాయి.
మీరు చెప్పాలి మరి దానికి సమాధానం. మీ దాని ఏ ఆధారం ఉందన్న మాట అన్నారు?
మొత్తానికి కూడా చాలా వరకు
నేను ఒకటి ఏమంటున్నా, ఇప్పుడు ఈ ఎస్టీవీ ఉంది, నువు Black Mailer అంట, నా దగ్గర ఆధారం ఉండాలిగా, చెప్పు మరి నీ ఆధారం.
అవును, అంటే వార్తలు బయటకు వస్తున్నాయి అన్న,
ఇప్పుడు నేను కూడా నిన్నో మాట అంటా, వార్తలు బయట అది చెప్పు అంటున్నా, అది ఏందో చెప్పు.
అంటే గతంలో చాలా వరకు జరిగినాయి అని కూడా.
అప్పుడు నువ్వు ఒక ఆరోపణ చేసినావు, దానికి నిర్దిష్టంగా నీ దగ్గర ఆధారం ఉండాలి.
రైట్,
మరి ఆధారం లేని ఎందుకు చెప్తా ఉన్నావు?
ఇలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి అంటారు?
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి. Thank you.
So ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపడుతున్న teenmar mallanna అని తెలుస్తుంది, అవేమైనా జరిగినాయా? తెలంగాణ తెలుగుదేశం పార్టీ పగ్గాలు?
లేదు భాయ్ సాబ్, నాకు వాస్తవానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ కాల్స్ వచ్చిన మాట వాస్తవం. కానీ మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. మా ముందున్నటువంటిది కేవలం బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసే నిర్ణయమే, అంతేగాని ఇంకొక ఆలోచన లేదు.
తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ముఖ్యంగా బీసీల పెద్ద పెట్టేస్తుంది కదా,
వేస్తే మంచిదే కదా, వేయాలని కోరుకుంటున్నాను.
అంటే ముందు నుంచి కూడా బీసీ బేస్మెంట్ అంటారు.
కానీ నేనేమంటున్నా, వేయాలని ఒక తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీలు కూడా బీసీలకు పెద్దపీట వేయాలని కోరుకుంటా ఉన్నాను.
మీ తర్వాత లైన్ కట్టారు బీసీలు అందరూ, అంజన్ కుమార్ యాదవ్ కానీ మధుయాష్కి కూడా, ఏమంటారు దీనిపైన?
సో వాళ్ళలో కూడా చైతన్యం వస్తూ ఉంది. నేను ఒకటి ఏమంటున్నా అంటే, ఎక్కడో ఓ చోట ఎవరో ఒకరు ప్రారంభించకపోతే యుద్ధం ప్రారంభం కాదు కాబట్టి ఎవరో ఒక చోట ప్రారంభించిన కార్యక్రమం జరిగింది అంతే.
నటరాజన్ వచ్చిన తర్వాత మీ పైన స్కెచ్ పడింది అంటారా?
లేదు, నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారు నాకు మంచి మిత్రురాలు. ఆమె గురించి నాకు తెలుసు, నా గురించి ఆమెకు తెలుసు. సో మేము ఇప్పటికి కూడా చాటింగ్లో మాట్లాడుకుంటూనే ఉంటాం, ఇబ్బంది లేదు.
మల్లన్న ఉద్యమం వల్ల మంత్రులు, బీసీ మంత్రులకు మంచి జరుగుతుందంటారా?
మంచి జరిగితే మంచిదే కదా, మంచి జరిగితే మంచిదే.
ఫైనల్ గా రాజకీయ పార్టీ పెడుతున్నారన్నా లేకపోతే ఏంది మీ స్టెప్ ఏంది?
లేదు బాయ్ సాబ్, అట్లాంటి ఆలోచన కాదు. ఇప్పుడు మా ముందట ఉన్నది బీసీ ఉద్యమం, దాన్ని బలంగా ముందుకు తీసుకుపోయేటువంటి ఆలోచన.
గతంలో నవనిర్మాణ పార్టీ పెట్టినారు, తెలంగాణ నవనిర్మాణ పార్టీ.
ఆయన నడుగు చెప్తాడు ఆ పార్టీ గురించి. ఎందుకంటే ఆయనే దానికి
సో బీసీలు మీ వెంట వస్తారని నమ్మకం ఉందా మీకు? బీసీ సమాజం, తెలంగాణ బీసీ సమాజం
100% ఇప్పటికే ర్యాలీ అయినారు. ఇక్కడ ఎక్కడికక్కడ అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో బీసీ సమూహం అంతా మీటింగులు పెట్టుకొని జేఏసీలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా బీసీ ఉద్యమంలోకి వస్తా ఉన్నారు. ఆ వచ్చినటువంటి ప్రజలందరినీ కలుపుకొని ముందుకు పోతాం.
ఫైనల్ గా teenmar mallanna Black Mailer అని కొన్ని వార్తలు బయటకు వస్తాయి.
మీరు చెప్పాలి మరి దానికి సమాధానం. మీ దాని ఏ ఆధారం ఉందన్న మాట అన్నారు?
మొత్తానికి కూడా చాలా వరకు
నేను ఒకటి ఏమంటున్నా, ఇప్పుడు ఈ ఎస్టీవీ ఉంది, నువు Black Mailer అంట, నా దగ్గర ఆధారం ఉండాలిగా, చెప్పు మరి నీ ఆధారం.
అవును, అంటే వార్తలు బయటకు వస్తున్నాయి అన్న.
ఇప్పుడు నేను కూడా నిన్నో మాట అంటా, వార్తలు బయట అది చెప్పు అంటున్నా, అది ఏందో చెప్పు.
అంటే గతంలో చాలా వరకు జరిగినాయి అని కూడా.
అప్పుడు నువ్వు ఒక ఆరోపణ చేసినావు, దానికి నిర్దిష్టంగా నీ దగ్గర ఆధారం ఉండాలి.
రైట్.
మరి ఆధారం లేని ఎందుకు చెప్తా ఉన్నావు?
ఇలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి అంటారు?
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి.